కారులో Long journey చేయాలి అంటే పిల్లలతో ఇబ్బంది అని చెప్పి చాలామంది లాంగ్ జర్నీలు అనేది చేస్తూ ఉండరు. కొంచెం పిల్లలు పెద్ద కానీ Long journey చేయాలంటే చాలా కష్టం అంటూ ఉంటారు. అలాగే లాంగ్ జర్నీలో వామిటింగ్స్ వచ్చేవాళ్ళు ఫ్రంట్ వైపు కూర్చోవాలి, కానీ పిల్లలు ఏమో కూర్చోనివ్వరు. ఎలా అని చెప్పి పిల్లల్ని మీద కూర్చోబెట్టుకుంటూ ఉంటే మనకేమో బాడీ పెయిన్స్ వస్తుంది, బ్యాక్ పెయిన్స్ వస్తాయి కదా. అలా కాకుండా కార్లో ఈజీగా జర్నీ చేయాలి, పిల్లలు కూడా హ్యాపీ ఉండాలి, మనము హ్యాపీ ఉండాలి అంటే ఈ వీడియోలో నేనైతే మా అబ్బాయితోటి నేను ఏం చేశాను అనేది ఈ వీడియోలో చెప్తున్నాను. ఒకసారి వీడియో అయితే మొత్తం కంప్లీట్గా చూడండి. మా అబ్బాయి కార్లో Long journey ఎంత బాగా ఎంజాయ్ చేశాడు, ఎంత ఫ్రీగా ఉన్నాడు అనేది. మేమైతే ఊరు వెళ్ళడానికి లగేజ్ చూసారు కదా, చాలా సర్దేసామన్నమాట. మార్నింగ్ టిఫిన్ తినేసి సర్దేసాము. తొందరగా వస్తాను బయలుదేరుదామంటే మా హస్బెండ్ రాలేదనమాట లంచ్ టైంకి. లంచ్ టైం దాటిపోయిందని చెప్పేసి ఇంట్లో ఇంకా అప్పటికప్పుడు ఫుడ్ చేయలేం కదా, అందుకని చెప్పేసి బయట చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చారు. అది తినేసాము. తిన్న తర్వాత అయితే మాత్రం మా జర్నీ స్టార్ట్ అయింది. చూస్తున్నారు కదా, మా అబ్బాయి ఏం చేస్తున్నాడు అనుకుంటున్నారా? కార్లేకి బెడ్ అండి. ఈ బెడ్ ఉంటే చాలా అనిపించింది. ఈ బెడ్ వల్ల చాలా చాలా యూజ్ అవుతుంది. ఒక్కరుని, ఇద్దరుని, ముగ్గురుని పిల్లలు, చిన్నపిల్లలు అయితే ముగ్గురు వరకు ఎంజాయ్ చేయొచ్చు, లేదంటే ఇద్దరు పిల్లలు అయితే కంఫర్ట్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఎంత Long journey అయినా పిల్లలతో ఇబ్బంది పడకుండా Long journey అయితే ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు ఆ బెడ్ మీద చక్కగా పడుకోవచ్చు అనమాట. బెడ్ అయితే మాత్రం చాలా చాలా యూజ్ అయింది. నేనే ఇన్ని రోజులు కొనుక్కోలేదు అనిపించింది అనమాట, ఇంత బాగుంది అని చెప్పేసి. ఈసారి జర్నీ అయితే మాదైతే ఫుల్ హ్యాపీ, మా అబ్బాయి హ్యాపీ. చూస్తున్నారు కదా, మా అబ్బాయి బెడ్కి అయితే కన్నా ఎయిర్ అనేది ఫిల్ చేస్తున్నాడు. అందులో టూ పిల్లోస్, ఒక బెడ్, అలాగే బెడ్కి సపోర్ట్గా వచ్చేసి కింద ఫ్రంట్ సీట్లకి బ్యాక్ సైడ్, బ్యాక్ సీట్కి ముందు వైపు కిందగా వస్తుంది అనమాట. అదొకటి ఇచ్చారనమాట. ముందైతే పైన పెట్టి బెడ్కి అయితే ఎయిర్ ఫిల్ చేస్తున్నాడు. అంతా మా అబ్బాయి చేశాడండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఉంటే మాత్రం ఎంత Long journey అయినా సరే పిల్లలతోటి, ఇద్దరు పిల్లలు ఉన్నా కానీ ఇబ్బంది ఉండదన్నమాట. చాలా హ్యాపీగా వెళ్ళేసి రావచ్చు. ఇంతకుముందు నాకు కూడా ఫ్రంట్ వైపు సీట్లోనే కూర్చుంటే కన్నా మా అబ్బాయి నా మీద కూర్చుంటే చాలా చాలా బ్యాక్ పెయిన్ వచ్చేసేది. మా అబ్బాయికి ఒక సిక్స్ ఇయర్స్ వచ్చిన తర్వాత నేనైతే బ్యాక్ సీట్లో కూర్చున్నాను. బ్యాక్ సీట్లో కూర్చున్నానని మా అబ్బాయికి నిద్ర వస్తే మాత్రం వెనకాలకు వచ్చి నా మీద తల మీద పెట్టుకొని వాళ్ళు పడుకునేవాడు అనమాట. అలా జర్నీలో చాలా చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇదైతే మాత్రం ఫుల్ హ్యాపీ. మా అబ్బాయి ఒక్కడే అసలు బ్యాక్ సైడ్ కూర్చొని బొమ్మలు తీసుకొని ఆడుకోవచ్చు, వాళ్ళు ఏం చేయాలన్నా చేసుకోవచ్చు, సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేశాడు. అలాగే మా అబ్బాయికి అయితే మాత్రం డైలీ ఈవినింగ్ సిక్స్ సిక్స్ ఫిఫ్టీకి అలా వచ్చేసి వడా క్లాస్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. అది కూడా టైం కుదిరినప్పుడు, నెట్ ఉన్నప్పుడు చక్కగా కార్లో కూర్చొని అయితే మాత్రం క్లాస్ అయితే విన్నాడు.
అలాగే హైవే మీద వెళ్తున్నా ఎక్కడన్నా అస్తమానం ఏం చూస్తూ ఉంటావు నాన్న, కాసేపు అలా రిలాక్స్ అవ్వంటే బెడ్ మీద సాంగ్స్ పెట్టేసుకొని చక్కగా బెడ్ మీద పడుకున్నాడు అనమాట. రిలాక్స్ అవుతూ వచ్చాడు. పడుకో నిద్రపోకపోయినా కానీ రిలాక్స్ అవుతూ ఉండొచ్చు. మనంతో మాట్లాడుతూనే, వెనకాల సీటే కాబట్టి మాటలు కూడా మనం చక్కగా మాట్లాడుకోవచ్చు పిల్లలతోటి. చాలా బాగుంటుందండి. ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఈ బెడ్ అయితే ఒకసారి తీసుకోండి. నేను నేనైతే మాత్రం చాలా ఫీల్ అయ్యాను. మా అబ్బాయి చిన్నగా ఉన్నప్పుడే ఇంకా ఫస్ట్ నుంచే బెడ్ తీసుకునేటే ఇంకా బాగుండేది కదా అని చెప్పి. సరే ఇప్పటికైనా సరే బెడ్ తీసుకున్నాము, చాలా హ్యాపీ. అలాగే బెడ్ మీద వచ్చేసి మనం ఇంట్లో ఒక బెడ్షీట్ వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే బెడ్ అనేది మరకలు కాకుండా ఉంటుంది. బెడ్షీట్ అనుకోండి ఉతికేసుకుంటాం, ఏం కాదు, పిల్లలు తొక్కుతూ ఉంటారు కాబట్టి. నేనైతే ఒక బెడ్షీటు, అలాగే ఇంట్లో ఒక పిల్లో తీసుకెళ్ళాము. అలాగే బ్లూటూత్తో ఆన్ అయ్యే స్పీకర్ తీసుకెళ్ళాము సాంగ్స్ పెట్టుకోనేకి. ఫుల్ ఎంజాయ్ అయితే ఎంజాయ్ చేశాడు. చూడండి బెడ్షీట్ కూడా మా అబ్బాయి వేసుకుంటున్నాడు. చక్కగా ఆ విధంగా బెడ్షీట్ వేసుకుంటే చాలా మెత్తగా ఉందమ్మా, బాగుందమ్మా అని చెప్పి మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా స్టార్ట్ అవ్వగానే ఇంటికి దగ్గరగానే వచ్చేసి అప్పుడప్పుడు సోడా తాగుతూ ఉంటాం కదా, నాన్న నేను ఇక్కడే తాగుతాను సోడా, నాకు ఒక సోడా తాగిపించు అంటే అక్కడ సోడా దగ్గర ఆపారనమాట. సోడా తాగేసి వెళ్దాము అని చెప్పేసి, ఎందుకంటే బిర్యానీ కూడా తిన్నాము అని చెప్పేసి, అసలే సమ్మర్ కదా ఒక సోడా తాగితే బాగుంటుందని చెప్పేసి మా అబ్బాయి ఆపమని చోట చూపిస్తున్నారు చూడండి, ఇక్కడ ఆపు నాన్న అని చెప్పేసి అక్కడైతే ఆపేసి సోడా తీసుకొని మా అబ్బాయి వెనకాల సీట్లో కూర్చొనే సోడా కూడా తాగాడనమాట. అసలు ఫ్రంట్ వైపుకి రాలేదు, కిందికి దిగలేదు, లేదంటే ఫ్రంట్ వైపున అస్తమానం దిగుతా దిగుతా అంటుంటాడు అనమాట. బ్యాక్ సైడ్ కూర్చొని ఫుల్ ఎంజాయ్ చేశాడు, దిగకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. చాలామంది పిల్లలు అయితే మాత్రం పేరెంట్స్ని ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పి Long journey లో చాలామంది చేయరు కదా, ఈ విధంగా తీసుకోండి, పిల్లలైతే ఎటువంటి ఇబ్బంది పెట్టరు, చాలా బాగుంటుంది బెడ్ అయితే మాత్రం. ఎందుకంటే ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నాను అంటే మా మేము కూడా బెడ్ లేనప్పుడు మా అబ్బాయి వల్ల మేము ఎటువంటి ఇబ్బందులు పడ్డామనేది మాకు తెలుసు కాబట్టి ఇప్పుడు బెడ్ తీసుకున్నాక అటువంటి ప్రాబ్లమ్స్ లేవు. అలాగే మా అబ్బాయి కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా ఫుల్ ఎంజాయ్ చేశాడు కాబట్టి నేను చెప్తున్నాను. చాలా బాగుందండి. పిల్లలే కాదు మనకు పెద్దవాళ్ళైనా సరే ఇద్దరు డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉంటే ఒకరు డ్రైవింగ్ చేస్తుంటే ఒకరు బ్యాక్ సైడ్ చక్కగా రిలాక్స్ కూడా అవ్వచ్చు అనిపించింది. చాలా బాగుంది. ఇలా చక్కగా ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటే కనుక పిల్లలు కూడా ఏ జర్నీ అన్నా కానీ ఇబ్బంది పడరు, అలాగే మనం కూడా ఇబ్బంది పడం కదా. చూసారా, సోడా తాగేసాక వెళ్తుంటే మా అబ్బాయి మధ్య మధ్యలో చూడండి ఈ విధంగా పడుకున్నాడు అనమాట. చిన్న పిల్లోస్ ఉన్నాయి కదా, అవి బెడ్తో పాటు ఇచ్చారు. అక్కడ వైట్గా ఉన్నది కొంచెం పెద్దది, అది ఇంట్లో పిల్లో అనమాట. అది కూడా చాలా బాగా మెత్తగా ఉంటుంది. అది డీమార్ట్లో తీసుకున్నాము. ఆ పిల్లో అంటే మా అబ్బాయికి బాగా ఇష్టం అనమాట, అందుకే కార్లోకి తెచ్చుకున్నాడు. చక్కగా పడుకున్నాడు చూడండి ఎలా పడుకో ఉన్నాడో. పిల్లలు ఈ విధంగా మనం బెడ్ తీసుకెళ్తే మాత్రం Long journey అనేది సమ్మర్ హాలిడేస్లో, సమ్మర్ సమ్మర్ హాలిడేస్ అంటేనే కొంచెం లాంగ్ ట్రిప్లు వేస్తూ ఉంటారు కదా, అటువంటి వాటికైతే మాత్రం చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. ఇద్దరు పిల్లలు ఉన్నా కానీ సెట్ అయిపోతుంది ఈ బెడ్ అయితే కన్నా.
మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయింది ఈవినింగ్ ఫోర్కి అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసి స్నాక్స్ తిందామని చెప్పి మేము ఎప్పుడు ఈ ఫుడ్ పిరమిడ్ అనే దానికి హైదరాబాద్కి దాటుకున్న తర్వాత ఉంటుంది అనమాట. కర్నూలుకి దగ్గరగా హైదరాబాద్కి దాటిన తర్వాత ఎప్పుడు ఇక్కడ లంచ్ కానీ స్నాక్స్ కానీ మా అబ్బాయి పుట్టినప్పటి నుంచి అయితే మాత్రం ఈ ఫుడ్ పిరమిడ్కి వెళ్ళకుండా అయితే లేదు. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఖచ్చితంగా దాని లోపలికి వెళ్ళాల్సిందే అనమాట. ఇంకా లేట్ అయింది కదా, స్నాక్స్ తిందామని చెప్పేసి ఆ ఫుడ్ పిరమిడ్కి వచ్చేసి అక్కడ స్నాక్స్ అయితే ఆర్డర్ ఇస్తున్నాడు మా అబ్బాయి ఇస్తున్నాడు. పిల్లలు కొంచెం ఎదిగిన తర్వాత వాళ్ళే ఆర్డర్ ఇస్తారు కదా, అమ్మ నీకేం కావాలో చెప్పు నేనే ఇస్తాను అంటాడు మా అబ్బాయి. ఇంకా అందుకని చెప్పి మెనూ కూడా మా అబ్బాయి చేతిలోనే పెట్టేస్తాము, చూస్తాడు. కాకపోతే అది బాగుంటుందా బాగుండదా, అది కాస్ట్ ఎంత ఏంటి అనేది చూసి చెప్తామన్నమాట. అది ఓకే అంటే ఓకే. అలా మా అబ్బాయి అయితే ఇష్టమైన ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాడు. అక్కడ అయితే స్నాక్స్ తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ స్నాక్స్ రావడానికి అయితే కొంచెం టైం పట్టింది. స్నాక్స్ వచ్చిన తర్వాత స్నాక్స్ తినేసిన తర్వాత అక్కడే అలాగే ఒక ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నాడు. ఐస్ క్రీమ్ తిని తీసుకున్న తర్వాత ఆ ఫుడ్ పిరమిడ్లో వచ్చేసి మా అబ్బాయి ఫుల్గా ఎంజాయ్ చేసేది ఏంటంటే గేమ్ ఏరియా ఉంటుంది కదా పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా. ఆ ప్లే ఏరియాలో అయితే ఎంజాయ్ చేస్తాడు. అక్కడ కాసేపు ఆడుకోవాలన్నమాట. మా అబ్బాయి పుట్టినప్పుడే అనుకుంటాను ఆల్మోస్ట్ పెట్టబట్టి. మా అబ్బాయి పుట్టినప్పటి నుంచి అయితే మాత్రం టెన్ ఇయర్స్ నుంచి మేము ఊరు ఎప్పుడు వెళ్ళినా వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ ఖచ్చితంగా ఫుడ్ పిరమిడ్కి అయితే వెళ్తాము. పిల్లలు అనేది అక్కడ ఎంజాయ్ చేస్తారనమాట. కాసేపు ఆడుకుంటాడు. ఆడుకోవడంతో పాటు అక్కడ కొన్ని టాయ్స్ ఉంటాయి. ఆ టాయ్స్తో ఏదో ఒకటైతే ఖచ్చితంగా కొంటాడు. చిన్నప్పటి నుంచి కొన్న టాయ్స్లలో వుడ్కి సంబంధించినట్టు అయితే ఇప్పటికీ మా ఇంట్లో ఉన్నాయి. ఇంకా వస్తువులు అయితే బాగా గట్టిగా ఉంటాయి, బాగా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. మా అబ్బాయికి ఇష్టం అవి ఇంట్లో కూడా కనపడుతూ ఉంటాయి కదా, అక్కడ కొన్నాను అని చెప్తూ ఉంటాం కాబట్టి మేము కూడా కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి అయితే కొంటుంటాడు. చూస్తున్నారు కదా, ఇదంతా ప్లే ఏరియా అండి. ఇది నైట్ టైం కాబట్టి ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ సెవెన్ టైంలో అనమాట. కాబట్టి చీకటిగా ఉంది. కానీ అక్కడ కాసేపు అయినా సరే ఆడుకొని రావాల్సిందే మా అబ్బాయి అయితే మాత్రం. ఇలా ఆడుకుంటే కాసేపు తిన్న తర్వాత పిల్లలు కూడా కాసేపు అలా రిలాక్స్ అవుతారు, మనం కూడా కాసేపు అలా రిలాక్స్ అయినట్టు ఉంటుంది కదా. ఇదిగోండి, ఇది కొన్నాడండి మా అబ్బాయి. అక్కడ కొన్న బాల్ అనమాట. ఇది చాలా బాగా జంప్ అవుతుంది. ఇది కొంటానమ్మా అని చెప్పి కొన్నాడు. వచ్చేటప్పుడు ఏం కొనలేదు కానీ వెళ్ళేటప్పుడు అయితే మాత్రం ఇది కొన్నాడు. ఏదైనా సరే ఒకటే తీయిస్తాము, ఎక్కువైతే కాదు. ఓకే, అది కూడా యూజ్ అయ్యి వాళ్ళు ఆడుకునేలా ఉంటేనే అనమాట. చూడండి, ఇంకా ఆడుతూనే ఉన్నాడు మా అబ్బాయి అయితే. ఆ బాల్ నా చేతిలో పెట్టేసి వెళ్ళి ఆడుతున్నాడు. ఇలా వెళ్తే పిల్లలు హ్యాపీగా రిలాక్స్గా ఉంటారని చెప్పి నేను కూడా మధ్యలో ఖచ్చితంగా ఆపమంటాను. పిల్లలు కంటిన్యూగా డ్రైవింగ్లో ఉండాలి అంటే మాత్రం కొంచెం ఇబ్బంది పడతారు కదా, మధ్యలో అలా రిలాక్స్ అవుతే పిల్లలు జర్నీ అంటే భయపడరు, వాళ్ళు కూడా హ్యాపీగా చేస్తారనమాట. ఈ విధంగా మా అబ్బాయి ఆడుకుంటుంటే అన్నాను కదా సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది అని చెప్పేసి సిక్స్ ఫిఫ్టీకి మా అబ్బాయికి వడా క్లాస్ అనేది స్టార్ట్ అవుతుంది. చూసుకోలేదు, సెవెన్ అవుతుంది టైము, టెన్ మినిట్స్ లేట్ అయిందనమాట. ఇంకా కారు ఎక్కగానే చూడండి, అదిగోండి ఐప్యాడ్ అక్కడ పెట్టేయగానే చక్కగా క్లాస్ అయితే వింటున్నాడు. చూడండి ఎన్ని విధాలా యూజ్ అవుతుందో బెడ్. అది కూడా ఈ బ్లూటూత్ స్పీకర్కి అయితే సౌండ్ కూడా పెట్టుకున్నాడు. క్లారిటీగా బాగా నీట్గా ఉంటుందని చెప్పేసి చక్కగా క్లాస్ అయితే వినేశాడండి. ఈ విధంగా పిల్లలు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చేతిలో చూసారు కదా బాల్ ఉంది, కాసేపు బాల్ ఆడుకున్నాడు, కాసేపు కార్ ఆడుకున్నాడు, కాసేపు సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేశాడనమాట. వడా క్లాస్ అయిపోయిన తర్వాత కూడా చూడండి చక్కగా ఈ విధంగా పెట్టుకొని స్పీకర్కి సౌండ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఐప్యాడ్లో నుంచి కానీ ఫోన్లో నుంచి కానీ సాంగ్స్ పెట్టుకుంటూ ఇష్టమైన సాంగ్ పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తూ అయితే వచ్చాడనమాట. ఇంకా టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు నైట్ అయ్యి నైన్ నైన్ థర్టీ అయింది అనుకుంటాను. ఆ టైంలో అయితే ఇంకా ఫుడ్ తిందామని చెప్పేసి డాబా దగ్గర ఆగి ఫుడ్ తినేసి నైట్ ట్వెల్వ్ కల్లా ఇంటికైతే చేరుకున్నాము. ఇదన్నమాట మా ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే కన్నా, అలాగే కారులో బెడ్ కన్నా మీకు నచ్చితే కన్నా, ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే కన్నా ఒకసారి అయితే ఈ వీడియోని అయితే ఎవరికైనా సరే ఒకసారి అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. Thank you all.